ఎవరు తమ జీవితంలో ఎక్కువ అప్పుల బాధ నుండి, రోగ బాధల నుండి బాధపడుతున్నారో, రుణ బాధల నుంచి బాధపడుతున్నారో అటువంటి వారు వారి జీవితంలో సుబ్రహ్మణ్య ఆరాధన లేదా నృసింహ ఆరాధన చేయాలి. దాంతోపాటు అంగారక గ్రహం, కుజగ్రహం లేదా మంగళగ్రహం అంటాం, మంగళగ్రహ ఆరాధన చేయాలి. దానికి తగినటువంటి జపాలు కానీ, స్తోత్ర పారాయణ కా పారాయణాలు కానీ, రుణమోచక మంత్రాలు కానీ పఠించాలి. దీంతో పాటు జీవితంలో షష్ఠీ వ్రతం ఆచరించాలి. షష్ఠీ వ్రతంతో పాటు ప్రతి మంగళవారం మరి మళ్ళీ ప్రతి ఆదివారం రోజు, ఆదివారము మంగళవారము మాంసాహారం తినేటువంటి వారైతే మాంసాహారాన్ని త్యజించాలి. మంగళవారము ఆదివారం మాంసాహారం త్యజిస్తే వాళ్ళకి ఆర్థిక బాధలు, రుణ బాధలు తగ్గుతాయి. ఇలా ప్రతి మనిషి, రుణ బాధలో ఉన్న ప్రతి మనిషి ఆదివారము మంగళవారము మాంసాహారం త్యజించి అత్యంత నిష్టగా మంగళవారము మంగళవారంతో పాటు ప్రతిరోజు సుబ్రహ్మణ్య ఆరాధన, నృసింహ ఆరాధన, అంగారక ఆరాధన చేస్తూ నెలకి రెండు సార్లు వచ్చే షష్ఠీ వ్రతాలు చేసుకుంటూ ఉంటే వాళ్ళకి రుణ బాధలు, అప్పుల బాధలు, రోగ బాధలు కూడా తగ్గుతాయి. ఇంకా ఎవ్వరు మంగళవారం రోజు తాము తీసుకున్న అప్పు లేదు రుణం ఏదుందో దాంట్లో ఒక్క భాగమైనా, అంటే ఒక్క రూపాయి అయినా సరే, ఒక కంతు, ఒక ఈఎంఐ అయినా సరే, లేదు ఎంతో కొంత తమకి తమ శక్తి అనుసారంగా మంగళవారం రోజు ఎవరు అప్పు కడతారో, అప్పు ఇస్తారో, తిరిగి ఇస్తారో, ఎవరితో మేము అప్పు తీసుకున్నామో, ఎవరికి రుణపడి ఉన్నామో వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇస్తారో వాళ్ళకి అత్యంత శీఘ్రంగా ఆ రుణాన్ని రుణం నుంచి, ఆ అప్పుల నుంచి విముక్తి పొందడానికి దారులు దొరుకుతాయి. దాని నుంచి ప్రతి మనిషి తప్పకుండా మంగళవారం రోజు అప్పులు తీర్చడానికి ప్రయత్నించండి.